నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. టాలీవుడ్ నటి, రాజకీయ నాయకురాలుగా విజయశాంతి పేరు వాస్తవానికి కూడా అందరికి కూడా రాములమ్మగా తెలుగు రాష్ట్రాలకు పెద్ద ఎత్తున సుపరిచితమే. కానీ ఓవైపు ఇటు సినిమాల్లో అటు తెలంగాణ రాజకీయాల్లో కూడా రాములమ్మ తనదైనటువంటి ముద్ర ఒకప్పుడు వేశారు. తెలంగాణ మూమెంట్ ఉన్నప్పుడు ఆమె సొంతంగా పార్టీ పెట్టారు, KCR తో చేతులు కలిపారు, తెలంగాణ వాదాన్ని బలంగా వినిపించినటువంటి వ్యక్తి విజయశాంతి. కానీ ప్రత్యేక తెలంగాణ వచ్చినంత తర్వాత మాత్రం రాజకీయంగా నిలకడ సాధించుకోలేకపోయారు విజయశాంతి. సో ఇవాళ ప్రస్తుతం తెలంగాణ రాజకీయ సర్కిల్స్లో విజయశాంతికి ఏమైంది, ఎందుకు విజయశాంతి సైలెంట్ అయిపోయారు, విజయశాంతి ఎందుకు యాక్టివ్గా లేరు? మొన్నటి మొన్న బీజేపీలో అదే పరిస్థితి, ఇవాళ Congress వచ్చిన తర్వాత కూడా అదే పరిస్థితిగానే కొనసాగుతోంది. ఏంటి అసలు విజయశాంతికి ఏమైందనే చర్చ బలంగా వినిపిస్తోంది. అంటే సొంత పార్టీ మొదలు తాజాగా Congress పార్టీ వరకు కూడా విజయశాంతి రాజకీయ ప్రస్థానం కొంత నిలకడ లేమిగానే ఉండింది. కానీ ఇవాళ ఏమైంది అనేది కొంత ప్రశ్న. ఎందుకంటే అన్ని పార్టీలు మారి చివరికి Congress లోనే చేరినప్పటికీ కూడా రాములమ్మకు తగిన గుర్తింపు రావడం లేదా అంటే వాస్తవానికి కూడా అవును. ఎందుకంటే Cm Revanth Reddy దూకుడుగా వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలో కొంత Congress పార్టీ విజయశాంతిని పట్టించుకోవట్లేదా, లేకుంటే విజయశాంతే Congress పార్టీని పట్టించుకోవట్లేదా, మరి విజయశాంతి ఆటలు Congress లో సాగడం లేదన్న టాక్ ఏదో ప్రధానంగా వినిపిస్తుంది. అయితే తెలంగాణ సెంటిమెంట్ బలంగా వినిపించే రాజకీయ నేతగా పాపులర్ అయినటువంటి విజయశాంతి ఇప్పుడు ఆ సెంటిమెంట్ 10 ఏళ్ల పాత ముచ్చట అయిపోవడంతో ఖచ్చితంగా పొలిటికల్గా కొంత సస్టైన్ కాలేకపోతున్నారనే వాదన ప్రముఖంగా వినిపిస్తోంది. అయితే విజయశాంతికి బలమైనటువంటి సామాజిక వర్గం లేకపోవటం, బలమైనటువంటి క్యాడర్ లేకపోవటం కూడా ఆమెను కొంత రాజకీయంగా బలహీనపరిచాయేమో అని అనుకోవాలి. అయితే ఇక సోషల్ మీడియాను కూడా ఉపయోగించుకోవడంలో కూడా కొంత వాస్తవానికి విజయశాంతి కొంత వెనుకంజలోనే ఉన్నారు. కొంతమంది ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి రాజకీయ నాయకులు వాస్తవానికి కూడా కొంత పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో నెటిజన్ల టచ్లో ఉండకపోవటం, మరోవైపు ఆమె ట్విట్టర్ ఆధారితంగా కొన్ని ట్విట్టర్ ట్వీట్స్ రెగ్యులర్గా రాజకీయంగా తనదైనటువంటి శైలిలో ఆమె చేస్తూ ఉంటారు. కానీ ఈ మధ్యకాలంలో ఆమె కేవలం మొన్నటికి మొన్న బండి సంజయ్కి ఒక విశేష పెట్టడం ఒక 10 రోజుల క్రితం, మరోవైపు ఆమె సినిమాలో తెరంగేట్రం చేస్తూ పోలీస్ యాక్షన్లో ఉన్నటువంటి కళ్యాణ్ రామ్తో చేస్తున్నటువంటి మూవీకి సంబంధించినటువంటి ఒక ఇమేజు వీడియో ఏవి పెట్టడం మాత్రమే అదే ఆఖరి ట్వీట్స్. అంటే రాజకీయంగా ట్వీట్స్ కూడా ఆమె ఎక్కువగా చేసే ఇంట్రెస్ట్ లేదు. సో వాస్తవానికి కూడా సోషల్ మీడియాని ఉపయోగించుకొని పొలిటికల్గా పాపులర్ అయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ మధ్యకాలం. అంటే నెటిజన్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ చాలామంది ఉన్నారు. అందులో భాగంగా అట్లా అయ్యి బర్రెలక్క లాంటి వాళ్ళు కూడా ఇవాళ పాపులారిటీ సంపాదించుకొని ఎమ్మెల్యేగా, ఎంపీగా కూడా పోటీ చేసినటువంటి సంగతి. ఇప్పుడు విజయశాంతి సోషల్ మీడియాలో నెటిజన్స్ టచ్లో ఉండకపోవటం ఏమన్నా ఆమెను కొంత బలహీనతగా, లేకుంటే ఆమె కంటే ఒక నియోజకవర్గం లేకపోవటం ఏమన్నా స్థానికంగా కొంత ఇబ్బందులు గురి చేస్తుంది. ఎందుకంటే మెదక్ జిల్లా అంతా కూడా ఆమె ఓన్ చేసుకుంది. కానీ దూకుడుగా తెలంగాణ యాసలో ప్రసంగించే సత్తా ఆమెకు ఉంది. కొంత వాస్తవానికి కూడా తెలంగాణ సెంటిమెంట్ ఉంది, అందుకే విజయశాంతి Congress పార్టీలో చేరి కూడా ఇమడలేకపోతున్నారా అనే టాక్ అయితే ప్రధానంగా వినిపిస్తుంది. ఏది ఏమైనా తెలంగాణలో మారుతున్నటువంటి రాజకీయ సమీకరణాల నేపథ్యంలో రాములమ్మ రాజకీయ జీవితం కొంత ఎండ్ కార్డ్ పడినట్టే అనే టాక్ ప్రధానంగా వినిపిస్తుంది. ఎందుకంటే ఆమె కొంత యాక్టివ్గా లేకపోవటం, బీజేపీలో అదే తరహా రాజకీయం చేయటం, ఎక్కడ కూడా ఇమడలేకపోవటం, అక్కడ కూడా గ్రూప్ వార్లో ఈమె సతమతం అయిపోవటం, మరోవైపు ఉన్నటువంటి వేవ్లో భాగంగా కొంత Congress పార్టీ అధికారంలోకి వస్తుందని నాకు భావించినటువంటి రాములమ్మ Congress పార్టీలో జాయిన్ అయింది. కానీ మరి Congress పార్టీలో కూడా ఇమడలేకపోతుందా ఇవాళ? కనీసం ఎక్కడ కూడా అంటే Congress పార్టీ యాక్టివిటీస్లో కానీ మీటింగ్స్లో కానీ ఎక్కడ కూడా యాక్టివ్ రోల్ లేకపోవటం, అంటే కనీసం అగ్రనాయకుల్ని కలిసే దాఖలాలు కూడా లేవు, గాంధీ భవన్కి వస్తున్నటువంటి దాఖలాలు లేవు, ఏ సందర్భంలో ఎవరితో కలవనటువంటి పరిస్థితి, కొంత ఐడియల్గా ఆమె ఉండిపోతున్నారు. ఎక్కడ కూడా ఎవరితోటి కలవలేక ఇమడలేక ఉన్నారు. అనేక సమస్యలు కానీ లేకుంటే సీఎం ప్రోగ్రామ్స్ కానీ మొన్నటికి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పెద్దగా ఉనికిని చాటినటువంటి పరిస్థితులు కూడా ఎక్కడ లేదు. ఉమ్మడి మెదక్ జిల్లా రేవంత్ రెడ్డి వస్తే కూడా కనబడనటువంటి పరిస్థితి. చాలా జిల్లాల్లో కూడా అసలు ఆమె స్టార్ క్యాంపెయిన్ అని కూడా చెప్పుకుంటున్నారు, కానీ ఎక్కడ కూడా ఆమె స్టార్ క్యాంపెయిన్ చేసినటువంటి దాఖలాలు కూడా నాకైతే కనపడలేదు. Congress పార్టీలో యాక్టివ్ మెంబర్కి అయితే ఆమె లేదు, నాకైతే కనపడలేదు. సో పెద్ద ఎత్తున ఇవాళ తెలంగాణ రాజకీయ సర్కిల్స్లో ప్రధానంగా రాములమ్మకి ఏమైందని చర్చ నడుస్తుంది. చూద్దాం భవిష్యత్తులోనే ఆమె యాక్టివ్ అవుతారా, లేదంటే ఇక సినిమాల వైపు ఏమైనా దారి మళ్లించే అవకాశాలు ఉన్నాయి. మరి మీరు కూడా మీ అభిప్రాయాలు చెప్పండి, రాములమ్మకి ఏమైంది, ఎందుకు తెలంగాణ రాజకీయాల్లో యాక్టివ్ పాత్ర పోషించట్లేదు రాములమ్మ? మీరు కూడా మీ అభిప్రాయాలు చెప్పండి కామెంట్స్ రూపంలో. For more videos please watch hashtag.